మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. విశాల్ ఇంట్లో నలభై ఒక్క రోజులు హనుమాన్ వాళ్ళ పూజ పూర్తి చేసి ఉగాది పూజ ప్రారంభిస్తారు. ఇక హనుమాన్ వాళ్ళ పూజను పూర్తి చేసిన నయని కోరిక నెరవేరుతుంది అని డమ్మక్క అంటుంది. దాంతో హాసిని నయనికి ఒకే ఒక్క కోరిక ఉంటుంది. అది కేవలం పునర్జన్మ ఎత్తిన గాయత్రి అత్తయ్య కనిపించడమే అంటుంది నయని. అవును అక్క అంటుంది. దానికి విశాల్ వద్దు నయని అంటాడు. నయని ఇప్పుడు ఆ కోరిక కోరడం వల్ల అర్థం అవసరం రెండూ లేవు అని అంటాడు విశాల్. అలా ఎందుకు అంటున్నావు విశాల్? మా చెల్లి గాయత్రీదేవి పునర్జన్మ ఎత్తి ఏడాదిన్నర అవుతుంది. ఇంకా ఇంట అడుగు పెట్టలేదని మేం కలవరపడుతుంటే అలా కోరుకోవద్దు అంటున్నావని లలితాదేవి అంటుంది. పెద్దమ్మ, అమ్మ నాగులవరం నాగలక్ష్మి గుడి దగ్గర దాచిపెట్టిన నగలన్నీ కోడలకు చేరాలని మీరు తీసుకొచ్చి ఇచ్చారు. వాటిని నయని భద్రంగా దాచినప్పటికీ ఎవరో దొంగిలించారు. ముందు ఆ నగలు దొరికి దొంగ ఎవరో తెలియాలి అని ఆంజనేయ స్వామిని కోరుకోమని నా ఉద్దేశం. నయనిని కూడా అదే కోరుకోమంటున్నాను. బాగా చెప్పావు అల్లుడు అని పావన అంటాడు. చెప్పడమేమో కానీ విశాల్ బాబు ఇరకాటంలో పడేశాడు అని డమ్మక్క అంటుంది. నయని విశాల్ మాటలు తప్పకుండా కోరడం అయితే కోరుతుంది. ముందు ఉగాది పచ్చడి స్వీకరించండి అమ్మా అని అంటారు గురువు. స్వామివారు ఇంటి దొంగను పట్టించేలోపే మర్యాదగా నగలు తెచ్చి ఇస్తే మంచిది. అయితే మీలో ఏ ఒక్కరు నగలు తీయలేదన్న మాట మంచిది. అయితే తర్వాత దొరికిపోయారంటే మాత్రం మీరే బాధపడతారు అని లలితాదేవి అంటుంది. లాస్ట్ ఛాన్స్ సుమన అని విక్రాంత్ అంటాడు. నన్ను అంటారేమిటి అని సుమన అంటుంది. నయని స్వామివారిని కోరుకో, ఆ దొంగ ఎవరో ఆయనే పట్టిస్తారని విశాల్ అంటాడు. నయని కోరుకోగానే పెద్ద గాలి వీస్తుంది. హనుమాన్ వాలం దొంగను పట్టిస్తుందని గురువుగారు అంటారు. గురువుగారు అలా అనగానే ఫోటోలోని తోక చాలా పెద్దదిగా మారి బయటకు వెళ్తూ నయన్ని చుట్టేస్తుంది. నయని దొంగ అని హనుమాన్ తేల్చేస్తారు. అందరూ షాక్ అయిపోతారు. వెంటనే తోక మాయమైపోతుంది. ఆ దొంగవి నువ్వేనా అక్క అని సుమన అంటుంది. చెల్లి, నువ్వే దాచిపెట్టి నగలు కనిపించడం లేదు అని ఎందుకు అన్నావు అని హాసిని అంటుంది. ఆగండి, ఇష్టం వచ్చినట్లు మాట్లాడకండి. నయని నగలు ఎక్కడ పెట్టావమ్మా అని లలితాదేవి అంటుంది. నయని గాయత్రీదేవి ఫోటో వైపు చేయి చూపిస్తుంది. విశాల్ వెళ్ళి ఫోటో వెనుక చూస్తే నగల మూట కనిపిస్తుంది. విశాల్ తీసుకుని వస్తాడు. సుమన అక్కని దొంగ అంటే హాసిని లలితాదేవి ఖండిస్తారు. గాయత్రీదేవి గారి ఆస్తిని గాయత్రి పాపకు రాసిచ్చినా మిమ్మల్ని కన్న తల్లి రాలేదు బాబుగారు. గాయత్రి అమ్మగారి నగలను పెద్దమ్మగారు తీసుకొచ్చి ఇచ్చిన వాటి కోసం అయినా నేను కన్న తొలిబిడ్డ ఇంటికి వస్తుందని దాచిపెట్టాను అమ్మగారు అని నయని అంటుంది. నయని దగ్గరికి తీసుకుని నీ గుండెల్లో బాధను చూడకుండా నీ గుండెల మీద నగలు చూడాలని అనుకున్నాను. సారీ అమ్మా. ఈసారి వాళ్ళు వీళ్ళు చెప్పడం కాదు, నేను నా చెల్లిని తీసుకొని ఈ ఇంటికి వస్తాను మాటిస్తున్నానని లలితాదేవి అంటుంది. తిలోత్తమ లగేజ్ తీసుకొని ఇంటికి వస్తుంది. రావడం రావడమే వల్లభ హాసిని తింగరి పనికి ముగ్గురు కింద పడతారు. వాళ్ళని లేపడానికి వెళ్ళి పావనమూర్తి కూడా కింద పడుతుంది. అందరినీ నయని లేపుతుంది. ఇక నయని అత్త తిలోత్తమకు ఉగాది పచ్చడి ఇస్తుంది. దీంతో ఇవాళది అయిపోతుంది.